ఈరోజు మన రెడ్ల్యాండ్కి ఈ యొక్క స్ప్రింగ్ మారుద్దాం. స్కేల్కి సంబంధించినటువంటి స్ప్రింగు ఇది. చాలా ప్రాంతాలలో లోపల బయట స్ప్రింగ్ అని లేదా పుల్ల స్ప్రింగ్ అని చెప్పేసి అంటారు. నేను నా మిషన్ రెడ్ల్యాండ్ కాబట్టి redland వైపు చూపిస్తాను. మీరు మీ యొక్క కంపెనీ వేరే బ్రాండ్లు ఏ కంపెనీ అయినా సరే ఈ విధంగా మార్చుకోవచ్చు. ఈ స్కేల్ మోడల్ అయి ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగకరమైన వీడియో అవుతుంది ఇది. ముందుగా దీన్ని మార్చాలంటే ఈ యొక్క సీలాగు తీయాలా, అది మీకు తెలుసు. ఇక్కడ రిటర్న్ స్ప్రింగ్ ఒకటి ఉంటుంది కింద, స్కేల్ కింద ఈ రిటర్న్ స్ప్రింగ్ ఒకటి తీసేయాలి, ఓపెన్ చేయాలన్నట్టు. తర్వాత ఇక్కడ ఇది డోర్ని లేపేటువంటి సపోర్ట్ బద్ద దీన్ని ఓపెన్ చేసి ఇట్లాగా హైడ్రాలిక్ ట్యాంక్ మీద కూర్చోబెడదాం. తర్వాత ఇక్కడ వచ్చేసి సీలాక్ ఒకటి తీస్తే, ఇక్కడ సీలాక్ తీస్తే ఇట్లా ఇట్లా ఓపెన్ అవుద్ది అన్నట్టు. ఇది ఎల్లంకిలతో కూడుకున్నటువంటి భాగము. ఇది ఇట్లాగా ఫ్రీగా ఉంటుంది ఇట్లాగా. ఇక మనం దీన్ని పని మొదలు పెడదాము. సీలాక్ తీసేసాం కదా, దీన్ని ఇట్లాగా పండుగ పెడదాము. ఇట్లా పండుకోబెట్టినటువంటి స్కేల్కి మనం చేత్తో లేపేటువంటి స్టిక్, ఈ స్టిక్కి మనం ఈ యొక్క పుల్ల స్ప్రింగ్ని కొంచెం చిలకని వెనక్కి నెట్టేసి బ్యాక్ సైడ్గా పూర్తిగా, అప్పుడు ఇక్కడ ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ స్ప్రింగ్ కూడా తప్పియాలన్నట్టు. అప్పుడు ఇట్లాగా దాటి పూర్తిగా బయటికి వెళ్తుంది అన్నట్టు. నేను మర్చిపోయి ఈ ప్లేట్ స్ప్రింగ్ ఉంది కదా, ఇది ఈ స్ప్రింగ్ కూడా తప్పియాలన్నట్టు కింద వైపున. తర్వాత ఇది ఇక్కడ నుంచి ఈ ఖాళీలోంచి బయటికి రావాలి. ఈ స్ప్రింగ్ అనేది ఈ ఖాళీలోంచి బయటికి రావాలంటే ఈ సిలక ఇప్పుడు దాకా వెనక్కి పండుకొని ఉంది కదా, దీన్ని మళ్ళీ లేపి ముందుకి నిలబడే స్కేల్ నిలబడ్డప్పుడు ఏ యాంగిల్ ఉంటుందో ఆ యాంగిల్ కన్నా కాస్త ముందుకి అట్లా ముందుకి నెడితే, లేదా పూర్తిగా పండుకునే వైపుకి స్కేల్ పండుకుంటే ఎట్లాగా ఉంటుందో అనంత వైపుకి అట్లాగా నెట్టేస్తే, స్కేల్ పండుకున్నప్పుడు ఏ యాంగిల్ ఉందో ఆ యాంగిల్లోకి నెట్టేస్తే, తర్వాత మనకి స్పోక్ ఉంది కదా, ఈ స్పోక్ బయటికి రావాలన్నట్టు. దీన్ని సరి చేసుకుంటే ఇట్లాగా ఇట్లాగా ఇక్కడ ఫ్రీ కాంటాక్ట్ అవుద్ది అన్నట్టు, ఇట్లా జరిగి బయటకు వస్తుంది. తర్వాత మళ్ళీ దీన్ని పూర్తిగా సిలకని వెనక్కి వెనక్కి అనాలి. వెనక్కి అనాలంటే ప్లేట్ అప్పుడప్పుడు పట్టుకుంటుంది, వెనక్కి ముందుకనే ప్రతిసారి ప్లేట్ పట్టుకుంటుంది. దీన్ని ఎట్లాగని ఇట్లాగ తీయాలి బయటికి. ఇట్లాగ తీయాలంటే ఈ సిలక వెనక్కి పండుకొని ఉన్నప్పుడే మనకి ఇక్కడ వచ్చేసి కాంటాక్ట్ అనేది ఈ యొక్క పెద్ద స్ప్రింగ్ ఉంటుంది కదా, ఈ స్ప్రింగ్కి లోపల నుంచి ఇట్లాగ వెళ్తుంది. ఇట్లా వెళ్ళేటప్పుడు సిలక అట్లా కొద్దిగా పైకి పోద్ది. ఇట్లాగా ఎట్లాగంటే మనం నెట్టేటప్పుడు ఈ ప్లాను ఇట్లాగా ఇట్లాగా జరిగి ఇట్లాగే పోద్ది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి పండుకోబెడితే అలా వచ్చేస్తుంది. సరే, ఇంక తీసిందే కొత్తది అనుకుందాము. మళ్ళీ ఈ యాంగిల్లో ఏదైతే ఉందో మనం తీసిన యాంగిల్, ఈ యాంగిల్లోనే ఇట్లా సెట్ చేద్దాము. ఇది ఇందాక ఇట్లాగా మనం ఇట్లాగా తోపుగా నెట్టినాం కదా, ఏ యాంగిల్ అయితే తోపుగా ఇట్లాగా నెట్టి ఈ మూల ఉందో ఈ మూల ఇట్లా తీద్దాం. తీసినప్పుడు ఇట్లా సెట్ అయ్యి ఇట్లాగా నిలబట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇట్లాగా నిలబట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఇది మొత్తం పూర్తిగా వెళ్ళదు ఇట్లాగా. ఇప్పుడు మళ్ళీ మనం సిలకని పూర్తిగా పండుకునే స్థాయి ఎట్లాగా ఉంటుందో ఆ స్థాయికి అట్లా ముందుకు తీసుకెళ్తాం ఇట్లాగా. తర్వాత ఈ కాంటాక్ట్ అంతా కూడా ఫ్రీగా ఇట్లాగా దాటిపోద్ది లోపలికి. సిలకని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడికి వెనక్కి పండుగ పెట్టాలన్నట్టు. ఇక్కడ ఉన్నటువంటి సిలకని బ్యాలెన్స్గా నెట్టేస్తే నెట్టడమా ఈ సిలకని ఈ స్ప్రింగ్ని పట్టుకొని లాగితే వెళ్ళిపోయింది. నా చేతితోటి లాగుతున్నాను వెనక్కి. ఇట్లాగ తీసి ఇట్లాగ మళ్ళీ వెనక్కి పండుగ పెడితే ఈ స్ప్రింగ్ ఇప్పుడు నిలబడుద్ది అన్నట్టు. స్కోప్ కరెక్ట్గా నిలబడింది కదా. ఇంకే నుంచి ఇంకా మనం ఇందాక ఏదైతే తీసిన ప్లాన్ ఆ ప్లాన్లోకి వెళ్ళిపోద్ది. ఇట్లాగ వచ్చి సెట్ అయిపోద్ది. ఇంకా స్కేల్ని లేపుకుంటాము, దాని బ్యాలెన్స్ లెవెల్ తగిలిచ్చేస్తాము. తర్వాత ఈ ప్లేట్ స్ప్రింగ్ ఉంది కదా, ఈ వైట్ గానికి బ్యాక్ సైడ్గా ఉంటుంది, ఇక్కడ కనిపించదు తొందరగా. ఇదిగో ఇది ఈ స్ప్రింగు, దీన్ని తీసి కొక్కెంలో తగిలిచ్చేస్తాం. తర్వాత దీన్ని లాక్ చేసేస్తాం. తర్వాత దీనికి సిక్కు పిన్ లాక్ వేసేస్తాం.
అది ఇంతే వీడియో, చాలా సింపుల్. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి ఈ స్ప్రింగ్ ఎట్లాగ తీస్తారు, ఈ ప్లేట్ స్ప్రింగ్ ఎట్లాగ తీస్తారంటే, మన పురికొస ఉంది కదా, ఈ పురికొసని రెండు పోగులుగా వేసేసి ఇక్కడి నుంచి ఈ హోల్లో ఉంటుంది స్ప్రింగు. ఈ హోల్లో ఉన్నప్పుడు ఇట్లా ఇట్లా లోపలగా దూర్చి మళ్ళీ ఆ బ్యాక్ సైడ్ అట్లా కరెక్ట్గా తీసుకొని రెండు పోగులు సమానంగా చేసుకొని ఏడున్నప్పుడు ఇట్లా లాగితే ఇటువైపు కూడా వస్తుంది అన్నట్టు స్ప్రింగు. మళ్ళీ తగిలియాలన్నా కానీ ఇంకా అదే ప్లాన్ ఉంటుంది. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.